పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన 'ఓజీ' సినిమాకు సంబంధించిన 'ఫైర్‌స్టోమ్' అనే మొదటి పాట విడుదలైంది. ఈ పాటలో పవన్ కళ్యాణ్ యొక్క లిష్ లుక్ మరియు యాక్షన్ సన్నివేశాలు ప్రధాన ఆకర్షణలు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇటీవలే హరిహర వీరమల్లు చిత్రంతో ఆడియన్స్ ముందుకు వచ్చారు. దాదాపు రెండేళ్ల తర్వాత ఆయన్నుంచి సినిమా వచ్చింది. పవన్ కెరీర్లోనే బెస్ట్ ఓపెనింగ్స్ రాబట్టుకున్న ఈ మూవీ కమర్షియల్గా ఆశించిన స్థాయిలో వర్కౌట్ కాలేదు. ఫెయిల్యూర్ జాబితాలోకి వెళ్లిపోయింది. అయితే ఈ సినిమా ద్వారా పవన్ చెప్పాలనుకున్న విషయాన్ని చెప్పేశారు. అది ఆడియన్స్కి రీచ్ అయింది. త్వరలో ఓజీతో ఆయన సందడి చేయడానికి రాబోతున్నారు. ఫ్యాన్స్కి పూనకాలు తెప్పించేందుకు రాబోతున్నారు. పవన్ హీరోగా నటించిన ఓజీ మూవీ 2 నెలల గ్యాప్తోనే రిలీజ్ కానుంది. సుజీత్ దర్శకత్వం వహించిన ఈ మూవీ సెప్టెంబర్ 25న విడుదల కాబోతుంది. ఇప్పటికే షూటింగ్ మొత్తం పూర్తి చేసుకున్న ఈ చిత్రానికి సంబంధించిన ప్రమోషన్స్ స్టార్ట్ చేశారు. గతంలో గ్లింప్స్ విడుదల చేయగా, అది సినిమాపై అంచనాలను అమాంతం పెంచేసింది. ఇప్పుడు ఫస్ట్ సాంగ్తో ఈ సందడి షురూ చేస్తున్నారు. ఫైర్‌స్టోమ్ పేరుతో సాగే ఈ పాటని శనివారం మధ్యాహ్నం విడుదల చేశారు. నిజానికి సాయంత్రం విడుదల చేయాల్సి ఉండగా, పాట లీక్ కావడంతో ముందే విడుదల చేశారు. ఇక విడుదలైన పాట పవన్ కళ్యాణ్ పాత్రని ఆవిష్కరించేలా సాగుతుంది. ఎక్కువగా ఇంగ్లీష్ లిరిక్తో సాగే పాట ఆద్యంతం ఆకట్టుకునేలా, పవన్ ఫ్యాన్స్కి పూనకాలు తెప్పించేలా ఉంది. థమన్ సంగీతం అందించిన ఈ పాటని విశ్వ, శ్రీనివాస్ మౌలి రాయగా, హీరో శింబు, థమన్, నజీరుద్దీన్, భరత్రాజ్, దీపక్ బ్లూ ఆయా భాషల్లో ఆలపించారు. ఫీమేల్ వెర్షన్ రాజకుమారి పాడారు. ఇంగ్లీష్ లిరిక్ని కూడా ఆమెనే రాయడం విశేషం. ఓ వైపు పవన్ కళ్యాణ్ పాత్ర ఎలివేషన్లు, మరోవైపు కథని ప్రతిబింబించేలా యాక్షన్తో ఈ పాట సాగింది. ఆద్యంతం స్టైలీష్గా పాట ఉండటం విశేషం. సుజీత్ దర్శకత్వంలో పవన్ కళ్యాణ్ హీరోగా రూపొందిన ఓజీ మూవీలో ప్రియాంక మోహన్ హీరోయిన్గా నటించింది. ఇమ్రాన్ హష్మీ నెగటివ్ రోల్ చేశారు. అర్జున్ దాస్, శ్రియా రెడ్డి, వెంకట్ ముఖ్య పాత్రలు పోషిస్తున్నారు. డివివి ఎంటర్టైన్మెంట్స్ పతాకంపై దానయ్య నిర్మిస్తున్నారు. భారీ బడ్జెట్తో ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నారు. ముంబాయి మాఫియా నేపథ్యంలో సినిమా సాగుతుంది. పవన్ గ్యాంగ్ స్టర్గా కనిపించబోతున్నారు. ఇలా పూర్తి స్థాయిలో గ్యాంగ్స్టర్ తరహా సినిమాని పవన్ చేస్తున్నారు. పంజా, బాలు వంటి చిత్రాల్లో కొంత మాఫియా టచ్ ఇచ్చారు. కానీ ఓజీ పూర్తి మాఫియా గ్యాంగ్ స్టర్ మూవీ కావడం విశేషం. ఈ మూవీపై ఆడియన్స్లో భారీ అంచనాలున్నాయి. పవన్ కళ్యాణ్ ఎప్పుడు, ఎక్కడ కనిపించినా ఫ్యాన్స్ ఓజీ ఓజీ అంటూ అరుస్తోన్న విషయానికి తెలిసిందే.
హరిహర వీరమల్లు ఈవెంట్లలోనూ, పొలిటికల్ ఈవెంట్లలోనూ ఇదే పదం వాడుతూ వస్తున్నారు. ఈ చిత్రం కోసం వారంతా ఎంతో ఆతృతగా ఉన్నారు. దర్శకుడు సుజీత్ కూడా ఈ మూవీని ఆద్యంతం స్టైలీష్ గ్యాంగ్స్టర్ మూవీగా తెరకెక్కించినట్టు సమాచారం. పవన్ పవర్ని ప్రతిబింబించేలా ఆయన పాత్రతోపాటు సినిమా ఉంటుందని, పూర్తి ఫ్యాన్ బాయ్ మూమెంట్తో మూవీని తెరకెక్కించారని సమాచారం. మరి సినిమా ఎలా ఉండబోతుందో చూడాలి. మొత్తం మీద ఫైర్‌స్టోమ్ పాట ఓజీ సినిమాపై అంచనాలను పెంచింది. పవన్ కళ్యాణ్ అభిమానులను ఈ పాట ఎంతవరకు ఆకట్టుకుంటుందో చూడాలి.